అమరావతిని మీ మహిళలు ముఖ్యంగా కాపాడుకున్న తీరు చరిత్ర పుటల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఎన్నోసార్లు సుప్రీంకోర్టుకి అతని ప్రభుత్వ ఖర్చులతో వెళ్ళటం, అతని ఖర్చులు కూడా ఆ లాయర్లకి వేరే కేసుల్లో అతని కేసులు చూసి లాయర్లను పెట్టి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి మన అమరావతి పేరు మీద వాళ్ళకి డబ్బులు ఇచ్చి తన సొంత కేసులు కూడా అందులో భాగంగా క్లియర్ చేసుకున్నప్పటికీ ఎక్కడా కూడా ధైర్యంతో ఎంతో మంది అండగా ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా లోకేష్ గారు ఈసారి అద్వితీయమైన విజయం సాధించబోతున్నారు. మనందరికీ అందుబాటులో ఉంటారు కాబట్టి గతంలో ఊహించిన దానికన్నా కూడా అద్భుతమైన నగరాన్ని మీ అందరి కృషితో, మీ అందరి సహకారంతో నిర్మించుకుందాం. అమరావతిని దేశంలో ముందు వన్ ఆఫ్ the best క్యాపిటల్స్గా మరి చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అంటూ ఉంటారు. ఆ 47కి మరింత అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం అని ఆ కాన్సెప్ట్ నాకు ఆయన చెప్పిన కాన్సెప్ట్ మన 3 రోజులు ఆయనతో కలుసున్నాం, చాలా అద్భుతంగా అనిపించింది. ఆయన పొరపాటు నేను ఎప్పుడైనా ఏమంటే విజయవాడ వెళ్తున్నారు అంటే అమరావతి, పొరపాటును కూడా నోట్లోంచి విజయవాడ అనే మాట రానిచ్చేవారు కాదు. ఆయనకు అంత ప్రేమాభిమానాలు ఉన్నాయి. డెఫినెట్గా 64 రోజులు వెయిట్ చేద్దాం. ఈలోపు 15వ తారీఖు కోడ్ వచ్చిన తర్వాత ఎటువంటి దులుపులు ఇంకా మన మీద ఉండవు. మన అభిప్రాయాన్ని ధైర్యంగా వెలిబుచ్చుకునే అవకాశం కూడా మనకు ఉంటుంది. జై అమరావతి, జై జై అమరావతి. ఏకైక రాజధాని అమరావతి.
ప్రత్యేకంగా అయితే ఏం పెట్టలా మన.